చెప్పినటువంటి బోధ బుర్రంతా పట్టేసి ఈ పక్కన ఉన్నా ఆ పక్కన ఉన్నా కూడా జై సద్గురుపుర మహారాజుకి, శ్రీ సదానంద శ్రీ గుప్చిట్ వీరరాజయోగేంద్ర సద్గురుపుర మహారాజుకి. ఊర్ధ్వంనాయ గురోపదం త్రిభువనోంకారాఖ్య సింహాసనం చిద్దాసార సమస్తవేద అద్వైతస్వరమమలం పూర్ణం ప్రభాశోభితం శాంతం శ్రీ గురు పంకజం భజమన చైతన్య చంద్రోదయం భజమన చైతన్య చంద్రోదయం. అధ్యక్షులు వారు సమస్తాన్ని కూడా సిద్ధాంతం యొక్క నిర్ణయం మొత్తం కలుపుచేశారు. ఇంక మరి మనం మిగిలింది ఏంటి, ఏదో చెప్పుకోవాలి కాబట్టి ఈ వేదికను అలంకరించినటువంటి గురువులకు, గురుమాతలకు నా ద్వాదశి నమస్కారములు. సభలో ఉండేటువంటి ఈ సృష్టి ఏమీ లేనప్పుడు ఉన్నదే అదే ఇంచోపు చెప్పినటువంటి విషయం. ఉన్నదే అందులో లేనప్పుడు ఇది ఎట్లాగొచ్చింది ఒకసారి ఆలోచించండి. మూలం లేకుండానే వచ్చింది చెప్తున్నారు. మరి అప్పుడు ఉన్నది అది కదా, అప్పుడు ఇది లేదు కదా, దీని పుట్టలేదు కదా, ఇంకా జగలున్నాయి. మరి అది అందులో లేకుండా ఎలాగొచ్చింది? కానీ దానికి దీనికి సంబంధం లేదు, దాంట్లోనే తోయబడింది, కానీ దానికి దీనికి సంబంధం లేదు. అప్పుడు ఏది దేని ఆశ్రమే తోయబడి దాన్ని బ్రహ్మము అన్నారు మళ్ళా. అది చైతన్య స్వరూపమైనటువంటి బ్రహ్మము. ఇంచోపు సోదరుడు చెప్పినటువంటి నిరాకార స్వరూపమైనటువంటి బ్రహ్మము తోసి ఒక మహత్గా దాంట్లో అదే మహత్గా ఏర్పడింది. ఏర్పడి ఎప్పుడైతే మహత్గా ఏర్పడిందో దాని యందు మదాంకారం అనేటటువంటి ఒక గుర్తు ఏర్పడింది. ఆ గుర్తు ఏర్పడిన తర్వాత విషేంద్రియములు, శబ్ద స్పర్శ రూప రస గంధములు సృష్టి రాకముందే ఇవన్నీ కూడా ఏర్పడింది. ఆ ఐదు గుణములు సృష్టి ఏర్పడినాకే అవకాశం వచ్చింది. కానీ అప్పుడు ఏర్పడిన సృష్టికి ఇప్పుడు మనం చెప్పుకున్నదంతా ఏమైనా తెలుసా? అప్పుడు ఏర్పడినటువంటి సృష్టికి ఇంచోపు మనం చెప్పుకున్నదంతా కూడా దానికి ఏమైనా తెలుసా? అవి ఏమైనా సృష్టించినయా? అప్పుడు అవి ఎలాగా గుడ్డున్నదో లేదో తెలీదు, అవి ఎలా మసినాయో తెలీదు. ఒక్కడికే రెండు, రెండుకి మూడు, మూడుకి ఆరు, ఇలాగా పెరుగుకుంటూ వచ్చి కొన్ని సంవత్సరాలు అవి మృగాలు మృగాలతో పోట్లాడి, మృగాలను ఏళ్ళు బలం ఉంటేనేమో మృగాలు కొట్టి తింటాం, మృగాలు బలం ఉంటే వీళ్ళని కొట్టి తింటాం కింద తయారయ్యి మెల్లి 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 మెల్లిగా ఈ జ్ఞానం అనేటటువంటి దాన్ని ఇంప్రూవ్ జరుగుతుండి కోరి వాళ్ళు సిగ్గు అనేటటువంటిది ఏర్పడటం, వాళ్ళకి కూడా ఒక విధమైనటువంటి గుర్తులు ఏర్పడడం. అప్పుడు ఏయో ఆకులు అలములు ఏదో కట్టుకోవడం, మనం ఎరుగు నేను నేను ఎరుగున్న వారు కూడా ఆకులు పందులు కూడా వేసుకుని ఉన్న చోట్లు ఉన్నాయి. ఇల్లు కూడా లేక ఆకులు పందిళ్ళ కింద కట్టుకుని దళ్ళు కింద కట్టుకుని ఉన్నటువంటి టైంలు కూడా చూసాం. అలాంటి అంతకుముందు ఇంకా ఎంత బాధపడ్డాయో ఈ యొక్క శరీరాలు పడి వచ్చి ఎప్పటికి ఇది ఏర్పడింది అనేటటువంటిది ఆలోచించి చూస్తే అప్పుడు తర్వాత జ్ఞానానికి తోయబడింది. ఏంటి ఇదంతా, ఎలాగ ఇస్తుంది, ఎలా చేసింది? ఈ రకంగా అన్నీ చెప్పి మహాభారతంలో చెప్పింది. ముందు శక్తి వచ్చిందట, శక్తి పుట్టిందట. ముందు శక్తి పుట్టింది. శక్తి పుట్టి బ్రహ్మను సృష్టించింది. దానికి కామోద్రేకం ఎక్కువయ్యి బ్రహ్మను సృష్టించి నన్ను మోహించమన్నదట. నువ్వు నాకు తల్లివమ్మా, నేను అది ధర్మం కాదు అని బ్రహ్మ అంటే మళ్ళీ విష్ణుని సృష్టించిందట. విష్ణుని సృష్టించి విష్ణుని మోహించమని ఈయన భస్మం చేసేసింది. బ్రహ్మను బ్రహ్మను భస్మం చేసేసింది. మళ్ళీ విష్ణుని సృష్టించింది. విష్ణు కూడా అదే మాట అన్నాడు, ఆయన్ని భస్మం చేసింది. ఈ తర్వాత.
అమ్మ ఈ రెండు పోగులు ఏంటి అని అడిగాడు. నీకన్నా ముందు పుట్టారు వాళ్ళిద్దరునే, నేను అడిగాను, అడిగితే కాదన్నారు, అదిగో వాళ్ళిద్దరిని అలా చేసాను. అలాగా అమ్మ అయితేని నేను నిన్ను పెళ్ళాడతాను, ముందు వాళ్ళిద్దరిని బతికించమన్నాడు అన్నాడట. నేను చూడలేచమ్మా అంటే బతికించి బతికించి బతికించింది, ఇద్దరిని బతికించింది. ఇద్దరిని బతికించిన తర్వాత మరి నాకు నీతో పొందాలంటే నీకు అదిగో నొట్ట మీద ఉండేటటువంటి ఆ నేత్రం నాకు ఇస్తే నేను నేను పెళ్ళాడతానమ్మా, నేను చేసుకుంటాను అన్నాడు. ఆ కామ మీద ఉంది కదా, ఆ పని నేత్రం ఇచ్చేసింది. ఇస్తే ఏం చేశాడు, ఒకసారి ప్రవేశించాడు, దాని మీదే ఉపయోగించాడు, అది భస్మం అయిపోయింది. అది మూడు ముక్కల కింద చేసి ముగ్గురు అంటే మహాభారతం అవనివ్వండి, భారతం అవనివ్వండి, భాగవతం అవనివ్వండి, వేదం అవనివ్వండి, అయితే చెప్పినటువంటి విషయాన్ని మనం కొన్ని అవగాహన చేసి ఉంటే ముగ్గురు శక్తులు పుట్టించారంటే ఏంటిది? సత్వరజో తమో గుణాలు పుట్టినప్పుడు మానవులకి సత్వరజో తమో గుణాలని పుట్టినటువంటి ఆ మూడు గుణాల వాళ్ళ చేతనే ఇప్పుడు వరకు కూడా మానవులు దాంతోనే పత్తి అవుతున్నారు. ముగ్గురు మూడు శక్తులు ముగ్గురు అయిపోయేసరికి అక్కడితో అవి పద్ధతి అయిపోయింది. తర్వాత ఏమిటి అని అంటే మతాలు అనేటటువంటి ఏర్పడి ఒక్కొక్క మతం ఒక్కొక్క రకంగా నిర్ణయం చేసుకుని ఈ అంతరికీ కూడా ఎవరో ఒక దాత ఉన్నాడు, ఆ దాత చేస్తున్నాడు, ఆ దాతే పుట్టించినాడు, ఆ దాతే పోషించినాడు, ఆ దాతే ప్రపంచం మీద ఉన్నవాడు అందరూ కూడా. ఆ దాత ఉండి పచ్చం అయితే ఆ దాత నిజమా అబద్ధమా? ఇవన్నీ సృష్టించినటువంటి దాత ఒకడు ఉంటే ఆ దాత సత్యమా అబద్ధమా? సత్యమా? సత్యమైతే నువ్వు ఎందుకు అబద్ధం అయిపోవాలి? సత్యానికి పుట్టింది సత్యమయ్యే ఉండాలి, అబద్ధానికి పుట్టింది అబద్ధం అవుతుంది. అంటే ఆ దాత కూడా అసత్యం అనేటువంటి నిర్ణయం చేసుకున్నారు ఎవరో ఈ సాంప్రదాయం ఉండేటటువంటి మహావిష్ణువు గారి నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం పెద్దలందరూ కూడా నిర్ణయం చేశారు. అది దాని ఎవరు దానికి దాత అంటే ఆ దాత నేనే, సర్వానికి నేనే దాతనే, సర్వాన్ని నేనే సృష్టించుకున్నాను, సర్వాన్ని నేనే కల్పించుకున్నాను, సర్వానికి కూడా కారణం నేనే, సర్వానికి కూడా కార్యం నేనే, సమస్తాన్ని నేను.
పొందుతున్నదే కానీ ఎరుక నేను అసత్యం అనేటటువంటి సంగతి ఎరుకకి తెలియటం లేదు. ఎందుకు తెలీదు? దాని ఆనందం దానిదే కానీ ఇవన్నీ దానికి ఎందుకు కావాలి? అది పట్టుకున్నాడు ఎవరో గురువు గారు. ఎవరో యాజ్ఞవల్క్యులకి జనకుడు, శుకుడు, సాందీపుడు, వరసెట్టి. ఇదే గురు గురు బోధల చేతను పరిపూర్ణమును ఎరిగి ఎరుకని భాషని అతన్ని గురువులు గుర్తించే శిక్షమే. అట్టి ఎరిగిన వారు ఎరిగేరయ్యన్నా చిరుత పాపల రీతి మరి పిశాసము పైబాతి ఎక్కుడు మార్కు తిరిగేటి గురుడెట్లు. ఏమంటున్నారు అందరూనే? కాస్త గుడ్డలు కాషా గుడ్డలు కట్టుకున్నాం, లేకపోతే జుంపెర పోసేసుకున్నాం, పద్ద చేస్తే కాళ్ళ మీద పడిపోతారు. ఆయన ఏమంటున్నాడు? ఎక్కుడు మార్కు తిరిగేటి గురుడెట్లు ఎరిగేరు అన్నా వారు ఎరుగని మరుగుండదన్నా. అందుకనుక ఇక్కడ గురు గురు ద్వారా వచ్చినటువంటి దాన్ని ఈ సిద్ధాంతం అనేటటువంటి నిర్ణయం చేశారే కానీ మయంగా వచ్చినటువంటి ఈ అద్వైతం కానీ ద్వైతం కానీ ఇష్టాద్వైతం కానీ ఈ కాపాలి కానీ ఈ వగలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వీటిని వీటిని కూడా ఏదో ఉపమానాలుగా ప్రమాణించారే కానీ వీటిని నిజమని మాత్రం ఈ సిద్ధాంతం ఒప్పుకోలేదు. ఎందుకు చేత ఒప్పుకోలేదు? ఆకాశము శూన్యమని లోకులు మొరబెట్టి అందులో ప్రాకటముగా పవనములు పా పాకటంగా పవనాదులు పాకటంగా పుట్టినయని చీకాకుగా చెప్తున్నారు. చి వినరాదు, వంద్యా సంతతి స్థితిలోనే లేదు. కాకుంటే నేను చోద్యము కుందే వచ్చింది, అగ్నిలో జలం వచ్చింది, జలంలో పుది వచ్చింది, పుది మీద అసలే అది శూన్యం అంటుంటే దాంట్లో మళ్ళీ వచ్చిందంటే ఎట్లాగొచ్చింది అనేటటువంటి విషయం అడుగుతున్నాడు ఆయన. మరి దానికి మనం ఏం చెప్పాలి? కాదందామా? కానీ ఈ వాయువైనా ఆకాశమైనా అగ్ని అయినా జలమైనా పొదువైనా సృష్టింపబడినంటే వాటికి పోషింపడానికి ఉపయోగపడి ఇవన్నీ కూడా. వాటి వల్ల ఏది పుట్టలేదు, వాటి వల్ల కూడా ఏం జరగలేదు. సృష్టింపబడిన దాన్ని పోషింపడానికే ఆకాశం ఉంది కాబట్టి అవకాశం మనము తిరగడానికి అవకాశం వచ్చింది. వాయువు ఉంది కాబట్టి సుఖంగా.
కాబట్టి సాగుతున్నాం, పృథివీ ఉంది కాబట్టి నిలబడుతున్నాం. ఇవి లేకపోతే ఉండడానికి లేదు. అందుకే ఈ పృథివీ నుండి ఏర్పడి ఏంటి ఈ వాసనలు అనేటి ఎవరు వేశారు? ఇవి ఆనాడు ఎవరున్నారు ఈ వాసనలు వేయటానికి? అట్లంతా ఏ పృథివీలో సృష్టింపబడి జలము పృథివీ రెండింటి సమయంలో విత్తనాలు అనేటటువంటి ఏర్పడిని అవి మహాత్ములు ఋషులు చూసి అవి చూసి ఇది పనిచేస్తుంది పనిచేస్తుంది అనేటువంటి భావనలుగా తీసుకొచ్చారే కానీ ఈ ముందు వీటికి గుర్తులేదు. ఆకాశానికి శబ్దం శబ్దగుణం అన్నారు. ఆకాశానికి శబ్దగుణం ఉన్నదా? అవకాశంలో శబ్దం వస్తుంది. వాయువుకు స్పర్శ అన్నారు, వాయు ఎరిగిన స్పర్శ. అగ్నికి రూపం అన్నారు, అగ్ని చూస్తుందా? అనేటటువంటి తెలివే ఎరిగిన ఇవన్నీ కూడా. ఈ తెలివే ఈ దేహము, ఈ దేహమే తెలివి, ఈ తెలివి సూక్ష్మం, ఈ దేహం జడము. ఈ రెండింటి మధ్యనే ఈ సృష్టి అంతా కూడా యావత్తు జరుగుతుంది. బిందువు తనువున బుట్టును, బిందువు తనువు ఇంద్రియముల బృందము అసువులు, ఇవి దేనందును పుట్టి అందముగా దేనందును పుట్టినయో తెలియ అజనికి తరమా మూలం లేనిదని తెలుసుకొనుమా. అందుకే ఈ బిందుకముల పేరు తల్లకు అసలు అవసరం లేదు అని చెప్పాడు. మనం అయ్యే పట్టుకుంటుంటే మరి మనం అందరూ అక్కడే ఉంటాం కానీ వాటిని విడవడమే ఎరుకుని విడవడం. ఎరికి ఎక్కడికి పోదు. ఈ దేహం ఉన్నంత వరకు ఎరికి అంగ పనులు చేస్తుంది. ఈ దేహం ఎప్పుడు పోతే అప్పుడు దానికి జాడ లేదు, దానికి చోటు లేదు, దానికి రూపం లేదు, ఏమీ లేదు. అది మళ్ళా పుట్టింది అనుకునేటటువంటి భ్రాంతి తప్ప అంతకన్నా ఏం లేదు. జై సద్గురు మహారాజుకి. గురుదేవా.
వెనకాల మాట.